వరద విలయంలో విజయవాడ జల దిగ్బంధంలో పలు కాలనీలు ఇళ్లలోకి చేరిన వరద కారణంగా అన్న పానీయాలకు ప్రజలు అవస్థలు పడుతున్నారు. నిన్నటి నుంచే నీటిలోనే పాయకపురం సాయిపురం కాలనీ మునుగుతోంది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు వరద విలయంలో విజయవాడ ఇంకా నానుతూనే ఉంది. విజయవాడ పలు కాలనీలు మొత్తం జల దిగ్బంధంలోనే చిక్కుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చేసరికి చాలా మంది నిరాశ్రయులుగా మారారు. తినడానికి తిండి లేక ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. నిన్నటి నుంచి సాయిపురం కాలనీ నీటిలోనే నానుతోంది. ఏపీలో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురవబోతున్నాయని వాతావరణ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే కురిసిన వర్షాల కారణంగా విజయవాడ మొత్తం నీట మునిగిన దృశ్యాలు మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. సాయి కాలనీ నిన్నటి నుంచి నీటిలోనే నానుతోంది. వరద సృష్టించినటువంటి బీభత్సానికి పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. పలు కాలనీల ఇళ్లలోకి భారీగా వరద నీరు రావడంతో ప్రజలంతా కూడా బిక్కుబిక్కుమంటూ తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సహాయక చర్యల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇళ్లలోకి భారీగా వరద రావడంతో అన్న పానీయాలకు ప్రజలు అవస్థలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్నటి నుంచే సాయిపురం కాలనీ నీటిలో నానుతోంది. ఎక్కడ చూసినా కూడా నీరే దర్శనమిస్తోంది. ఇప్పటికే ఇంటిలోని పలు సామాగ్రి అలాగే ఇతర నిత్యావసర సరుకులు కూడా నీటిలో నానిపోయాయని చెప్పేసి గ్రామస్తులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు ద్విచక్ర వాహనాలు కానీ ఇతర విలువైన సామాగ్రి కానీ మొత్తం నీటిలోనే మునిగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో చాలా మంది నిరాశ్రయులుగా మారారు. అన్న పానీయాలు లేక సాయి కాలనీ నిన్నటి నుంచి వరద నీటిలోనే బిక్కుబిక్కుమంటూ గడుపుతుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
ఝాన్సీరాణి, విజయవాడలో వరద అనేది ఏ స్థాయిలో ఉందో మనం ఈ కాలనీ చూస్తే మనకు అర్థమవుతుంది. రెండు రోజుల నుంచి పూర్తిగా వరద నీటితో ఈ కాలనీ అంతా కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. నిత్యావసర వస్తువులు తెచ్చుకునేందుకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరద నీటిలో అంటే నడుము లోతు నీటిలో వెళ్ళి వాటర్ కానీ లేదంటే నిత్యావసర వస్తువులు కానీ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి, ఎక్కడ మీది ఇల్లు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
సాయిబాబా గుడి పక్క సందులో అండి. పొద్దున్న తాటర వచ్చింది, నీళ్ళు తెస్తామన్నారు కానీ తేలేదు. ఇక ఖాళీ బాటలు అక్కడ పెట్టుకొని కూర్చున్నారు. మేము రోడ్డు వెళ్ళి తెచ్చుకుని మోసుకొని వస్తున్నాం. ఇంకా వెళ్ళి కొద్ది మా ఇంటికి వెళ్ళి కొద్ది ఇంత రోడ్డు నీళ్ళు వస్తాయి. సో నిన్న పొద్దున్న ఆరింటికి కరెంట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు దాకా కరెంట్ లేదు. అటు వాటర్ ఉన్నంత కరెంట్ లేదు.
పైన ట్యాంకుల వాటర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు పాలు పెరుగు దొరుకుతలేదు అసలు, కూరగాయల వరకే దొరుకుతున్నాయి రోడ్డు ఆటలకు వెళ్తే. ఆ నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది, తాగి నీళ్ళకి.
అంటే గవర్నమెంట్ సప్లై చేయట్లేదా బోట్లలో కానీ లేదంటే ట్రాక్టర్లో కానీ?
బోట్లోని పడవలో తెస్తామన్నారు. పొద్దున్న కొట్టుకాడ పెట్టుకుని క్యాన్లు కూర్చున్నాం. అయితే తాటర వస్తుందని వెళ్ళింది, ఇంకా రాలే. ఇంకా ఇంటికాడ ఇబ్బంది అయిందని మేమే చిన్నపిల్లలు ఉన్నారు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. అది పరిస్థితి.
అంటే ఇక్కడ నుంచి వేరే చోటకి రండి అని ఏమన్నా?
అంటున్నారు తాటలు తిరుగుతున్నాయి, పడవలు తిరుగుతున్నాయి. సో కొంచెం ఉండడానికి ఉందని ఇంటికాడ ఉన్నాం. కాకపోతే వాటర్కి ఇబ్బంది అయిపోతుంది, బోడి వాటర్ కానీ తాగునీటికి కానీ ఇబ్బంది ఉంది. అది పరిస్థితి.
అంటే ఈ సాయిపురం కాలనీ మనం చూస్తే చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యోగస్తులు లేదంటే ప్రైవేట్ కానీ లేదంటే ప్రభుత్వ కానీ ఉద్యోగస్తులు ఎక్కువగా ఉంటారు, అపార్ట్మెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కనుక మనం ఒకసారి చూస్తే నీ ఇల్లులన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇప్పుడు ఈ ఇల్లు చూస్తే ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ తో సహా మొత్తం అంతా కూడా మునిగిపోయింది. అసలు ఈ ఇంటికి సంబంధించినటువంటి యజమాని ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అంటే రెండు రోజుల నుంచి ఆయన ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు?
మాకు నిత్యావసర సరుకులకి ఇబ్బందిగానే ఉంది. రాత్రి నుంచి కరెంట్ లేదు, నానా బీభత్సంగా ఉంది, చాలా బాధపడుతున్నాం అండి. మాకు ఇది ఇంతకుముందు ఇరవై సంవత్సరాల కిందట వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. కానీ దీన్ని ఎవరూ రెస్టోర్ చేయలే, ఇంతవరకు రెస్టోర్ చేయలే. మరి మాకు ఈ బాధలు తప్పవేమో, మరి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఈ బాధలు తప్పట్లేదు.
అంటే ముందు చెప్పలేదండి, మీ సామాన్లన్నీ కూడా తీసుకోవడానికి సమయం సమయం సరిపోలేదా?
రాత్రి పన్నెండింటికి చెప్పారు. అప్పటికప్పుడు ఏం చేసుకుంటామండి, అది ఏం సర్దుకుంటామండి? అవి చూడండి, అవన్నీ ఎట్ట మునిగిపోయినాయో, అంతా బీభత్సంగా ఉంది. ఇంతకు ముందు వచ్చింది కదా, వచ్చిన తర్వాత అయినా ప్రభుత్వం జాగ్రత్త పడి రెక్టిఫై చేయకపోతే ఎన్ని సంవత్సరాలైనా ఇంతేనా చెప్పండి?
తాగడానికి నీరు, తినడానికి
లేవు, తాగడానికి నీళ్ళు లేవి, ఎట్లా వస్తాయి? కరెంట్ లేదు, నీళ్లు లేవు, లేవు పాల ప్యాకెట్లు లేవు, అస్సలు కరెంట్ లేదు, ఈ నీళ్లు పోవట్లేదు, దోమలు రాత్రిపూట కరెంట్ లేదు కదా, దోమలు విపరీతంగా పీకుతున్నాయి. ఇంకేం చేస్తామని చెప్పండి మా పరిస్థితి.
మందులు అవి ఉన్నాయండి? మరి అందుబాటులో
మందులు కూడా లేవు, పెద్దవాళ్ళం ఏజ్డ్. ఇక్కడి నుంచి రోడ్డుకి వెళ్ళాలంటే చూడండి మీరు ఎంత దారుణంగా ఉందో. మరి దీని గురించి ఎవరన్నా పట్టించుకుంటున్నారో పట్టించుకోలేదో మాకు తెలియట్లేదు. చాలా బాధపడుతున్నామండి. సీనియర్ సిటిజన్స్కి ఆ ప్రభుత్వం అది చేసింది ఇది చేసింది అంటారు, కానీ ఏం చేసిందో మరి నాకు అర్థం కాదు. మినిమం మందులు తెచ్చుకోవడానికి కూడా రోడ్డు దాకా వెళ్ళాలి, ఎంత బాధో చూడండి.
అధికారులు ఎవరు రాలేదండి నిన్న నుండి? అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ?
ఈఓ గారు మాత్రం నాకు కనపడలేదండి. ఆయన ఎంత ఆయన ఎక్కడున్నాడో ఏమో నాకు తెలియదు. ఈఓ మాత్రం పట్టించుకున్నట్టు ఎక్కడా లేడు, అది కనిపిస్తారు. మరి ఆయన అసలు ఫీల్డ్లోకి ఎగ్జిక్యూషన్ ఎగ్జి ఆగో ఎగ్జి ఎగ్జిక్యూషన్ ఆఫ్ వర్క్కి రారు. కాకపోతే మనం ఏం చేయాలి, ఎగ్జిక్యూటివ్కి రావాలి కదా, ఫీల్డ్లోకి వచ్చి చూడాలి. కలెక్టర్ వస్తున్నాడు కదండి ఫీల్డ్లోకి, మరి అట్లాంటప్పుడు తతిమ వాళ్ళు ఎందుకు ఫీల్డ్లోకి రారు? అది
ఓకే, అంటే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా రెండు రోజులుగా నీటిలో పూర్తిగా చిక్కుకుపోయి ఉన్నారు. వీళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కానీ అత్యవసరమైనటువంటి మందులు కానీ అందించేందుకు కూడా ఎవరు అధికారులు రావట్లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అంటే కొంతవరకు వాటర్ అంతా సప్లై కూడా చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి ప్రజలు పెద్ద ఎత్తున ఖాళీ చేసి వెళ్ళిపోతున్నటువంటి ఆ పరిస్థితి అయితే మొత్తం ఈ కాలనీలో కనిపిస్తుంది. సంధ్యారాణి,
అంటే దుర్గా, అటు గవర్నమెంట్ ఏమో ఇప్పటి వరకు సహాయ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి, ప్రజలందరికీ నిత్యావసర సరుకులు కావచ్చు, ఆహారం కావచ్చు పంపిణీ చేస్తూనే ఉన్నామని చెప్తున్నారు. మరోవైపు సాయిపురం కాలనీ వాసులు మాత్రం మాకు ఎటువంటి సహాయ కార్యక్రమాలు అందట్లేదని చెప్పేసి వారంతా ఆగ్రహానికి గురవుతున్న పరిస్థితి.
ఏమైంది, టికెట్ ఆగిందా?
ఎలా చూడొచ్చు మనం ఈ కామెంట్స్ ని?
కంట్రోల్ లైవ్ కంట్రోల్ ఓకే అనాలి అక్కడ.
ఏమన్నా అసలు వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది.